వచ్చింది కదా బాగానే.
క్వాలిటీ తగ్గించింటే అవుతుంది, నెట్వర్క్ అస్సలు లేదు.
అందులో కానీ
దేవల రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటంపల్లి ఆవులు. ఒడుగురులతో వాళ్ళ మంగళంతా ఆవులు అంటారు. అంటే కాస్తాడా ఆవులు ఏమన్నా ఒడుగురులు?
నన్ను చూడు, ఆయపగాడు ఏం లేదు మాకు, మమ్మల్ని చూడు.
రైట్ క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలి మరి అందరూ. రైట్ కృష్ణారెడ్డి ఆ రైతులు రైతుకు శాలువాతో సత్కరిస్తున్నారు. బాలపెద్దిరెడ్డి గారు తనయుడు కృష్ణారెడ్డి గారు వారి తల్లి గారి జ్ఞాపకార్థం పదివేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలి మరి అందరూ. Right, okay, thank you. ఇది నాదేనా? రవి తీసుకున్నాడు కదా ఇది.
నా దగ్గర ఉంది బా నా వాచ్.
సరే అందరూ అవుటర్స్ అంతా వెళ్ళిపోవాలా? అవుటర్ చివరి కోట్లో గుంపులు ఉండద్దు, అంతా అటు సైడ్ నిలబడాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఫ్యాన్ ఫ్యాన్
D P R memorial D C S R bulls Dwarsala Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలైనా జనాలు సప్పుకున్నారు. మధ్యాహ్నం పాయసం ఫ్రీ, శనగబెల్ల పాయసం కుత్త కుత్తలాడుతుంది.
దాంట్లో సేమ్యాలు కూడా పోసాయట, గోడ మీద ద్రాక్ష కూడా కొట్టారు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక ఐలప్పైలహా! మైకులు రాలే, కొట్టాలి చూసుకో ఒకసారి. ఆహాహాహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
డబ్బులు ఐదు బాబు నీళ్ళు.
మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఆరు పళ్ళ విభాగానికి డెబ్బై వేల రూపాయలు మొదటి బహుమతి ప్రకటించినటువంటి చరిత్ర లేదు. అభయాంజనేయ స్వామి సన్నిధిలో ఆవులాంపల్లి అభయాంజనేయ స్వామి సన్నిధిలో డెబ్బై వేల రూపాయలు మొదటి బహుమతి. ఒకటిన్నర కట్ట పుల్లు కట్ట. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చివరి సెకండ్ వరకు కూడా ప్రదర్శన చాలా చక్కగా చేయాలా.
కరువు కేక.
కేక. ఏడవ రౌండ్, ఏ మైకేంద్ర నాయనా నీది. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. Right side Adikesavareddy, left side Chirutha. Right side Chennakesavareddy, left side Chirutha. చిరుపతులు చిరుతపులులా గుర్తు కట్టిస్తాంది. తిరుమల తిరుపతిలో చిరుతపులుల వేట, అవలాపల్లిలో టిసిఎస్ఆర్ చిరుత వేట. వెనకలున్నాడు ఆర్కే మల్లా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక, ఆహాహాహా. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుకుని కొట్టే రకం. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐదో జత వారు సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహాహాహా. ఏయ్! కేక, ఆహా!
బ్రో ఎండ పెడితే కట్ అయిపోతుంది హీట్ అయ్యి.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్ పై పైకే పోతాంది. ఆహాహాహా. ఏయ్! ఆ! మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు, ఒకటిన్నర కట్ట ఫుల్ కట్ట. ఏయ్! ఐల పైల హోరా హోరే. ఆ!
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో మూడు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు కట్ట కట్ట ఒకటిన్నర కట్ట. వంద రూపాయలు అయితే మీరు మళ్ళా సాయంత్రం వరకు ఎంచుకోవాలి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాలా ముందు వెళ్ళి మెజార్టీ. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే డెబ్బై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ వెనకల మళ్ళీ మీ వెనకలే ఉన్నాడు ఆర్కే, గుంటూరు జిల్లా నుంచి వచ్చినాడు.
Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా. ప్రస్తుతం కోర్టులో లాగుతున్నది డిసిఎస్ఆర్ బుల్.
మీకు సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! కేక!
తలారి రాకేష్ గారు thank you అండి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Lovely fish hi bro, thank you అండి. ఒంగోలు బుల్స్ లవర్ క్రిష్ దామోదర్ గారు హాయ్ అండి, thank you. Harikiran గారు హాయ్ అండి, thank you thank you very much.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల సమయం.
Bro ఎవరైనా డ్రాలిస్ట్ ఉంటే కామెంట్స్లో పిన్ చేయండి బ్రో.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎవరి దగ్గరైనా డ్రాలిస్ట్ అవైలబుల్ ఉంటే పిన్ చేయండి.
కేకలు కేరింతలు.
ఆర్కే బుల్స్ సీనియర్ బాలయ్య బ్రో, కేటగిరీ ఆరు పళ్ళ.
బసవ బాహుబలి మాహిష్మతి. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల సమయం. ఐదో జత వారు బయలుదేరి రావాలి.
ఓకే బ్రదర్, తప్పకుండా
ఆహా కేక, కేకలు కేరింతలు.
బాబు. ఎద్దులు లోపలికి వచ్చినప్పుడు నీళ్ళు అయితే నాన్న, అటువైపు తిరిగినప్పుడే నీళ్ళేయండి.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బ్రో. ఓల్డ్ రికార్డు తెలియదు బ్రో.
సమయం రెండు నిమిషాలు. కేక, ఆహా కేక. మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు కట్ట కట్ట. D P R memorial D C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయా?
ఆరు పళ్ళ విభాగంలోనే మంచి కాంపిటీషన్ జత అండి. ప్రస్తుతం లాగుతున్న జత ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు కైవసం చేసుకుంటుంది.
పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు ఒక్క నిమిషం ఉన్నది. ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే.
బ్రో కృష్ణ అన్న రాలేదు బ్రో, వచ్చాడేమో తెలియదు. కృష్ణ అన్న ప్రస్తుతానికైతే రాలేదు bro.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ముప్పై సెకండ్లు.
Yes bro, centre పందెం కోర్టు బ్రో ఇది, అనంతపురం జిల్లాలో.
పద్దెనిమిదో రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. పది, ఐదు. సమయం పూర్తయినది. హలో, శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదహైదు నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకున్న యొక్క జత లాగిన దూరం ఐదు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పద్దెనిమిది రౌండ్లు తిరిగి పంతొమ్మిదవ రౌండ్లో నూట ముప్పై తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న వడుగూరు గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.